As a working women ముగ్గురు పిల్లలతో నా లైఫ్ ఎలా ఉండబోతుంది, నా లైఫ్ ఎలా ఉంటుంది, రెగ్యులర్గా నేను చేసే పనులు ఏంటి అనే విషయం గురించి ఈ వీడియోలో నేను షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో ఇది నా ఫస్ట్ వ్లాగ్ అనమాట. అంటే ఒక డైలీ లైఫ్ గురించి చేసే ఫస్ట్ వ్లాగ్ అనమాట. సో అందరికీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఈ వీడియోని. Thank you.
ఈరోజు నేను లేసేసరికి మా బాబు నిద్రపోతున్నాడండి. రోజు అయితే నేను లేసేసరికి నా వెనకాల లేసేస్తాడనమాట. సో ఇక్కడ మా పిల్లలు ఇద్దరు పడుకున్నారు. కింద వేసిన బొంత పైకి వచ్చేసింది. వీళ్ళు నిద్రపోయి లేసేటప్పటికి ఏ వైపున ఎవరు ఉంటారో కూడా అర్థం కాదు. వంట అయితే స్టార్ట్ చేశానండి నేను. ఇక్కడ నేను బొరుగులు అలాగే బీరకాయ పప్పు రెండు చేయాలనుకుంటున్నాను. ఉగ్గాని వచ్చేసి టిఫిన్కి, బీరకాయ పప్పు ఆఫ్టర్నూన్ లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో నేను నిద్ర లేచానంటే మా పిల్లలు కూడా ముగ్గురు లేసేస్తారనమాట, కొంచెం అటు ఇటుగా. చిన్న బాబు అయితే ఖచ్చితంగా నా వెనకాలే లేసేవాడు ప్రతిరోజు. ఈరోజు మాత్రం కొద్దిసేపు నిద్రపోతున్నాడు. మేబీ నా వీడియోకి సహకరించాలని అనుకున్నాడేమో బహుశా. పెద్ద పిల్లలు ఇద్దరు వచ్చేసి ఆల్రెడీ లేసేసారండి. బెడ్షీట్ ఒక్కడే మొత్తం లాగేసి కప్పేసుకున్నాడు అని చెప్పేసి చలికి, ఇంకొకడు లేచి కింద పరిచిన బొంత తీసుకొని కప్పేసుకున్నాడు వాడు. సో మార్నింగ్ పిల్లలైతే లేచిన తర్వాత ఒక 2 minutes prayer చేసుకొని తర్వాత బయటికి వెళ్ళిపోతారనమాట ఆడుకోవడానికి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆడుకుంటారు. మళ్ళీ స్కూల్కి వెళ్ళే ముందు మార్నింగ్ కొద్దిసేపు ఆడుకుంటేనే వాళ్ళకి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. లేకపోతే ఇంకా ఇంటి దగ్గర ఉంటా ఇంటి దగ్గర ఉంటా అని గొడవ చేస్తూ ఉంటారు. ఈరోజు కూడా యాక్చువల్లీ అదే స్టార్ట్ అయింది. మేము ఇంటి దగ్గర ఉంటాము, నేను స్కూల్కి వెళ్ళాం స్కూల్కి వెళ్ళాం అని చెప్పేసి స్టార్ట్ చేశారు. ఫైనలీ నెక్స్ట్ డే వెళ్ళొద్దు అనే కండిషన్ మీద ఒప్పుకున్నారనమాట ఈరోజు స్కూల్కి వెళ్ళడానికి. సో ఇక్కడైతే నేను ఉగ్గాని కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. మా పిల్లలు ఉగ్గాని మళ్ళీ దోశ చేసినప్పుడు లంచ్ బాక్స్కి కూడా అవే కావాలని గొడవ చేస్తారనమాట. నేను రైస్ పెడదాం అనుకున్నాను లంచ్ బాక్స్కి, ఎందుకంటే ఉగ్గాని చాలా లైట్గా ఉంటుంది కాబట్టి తొందరగా జీర్ణమైపోతుంది, తర్వాత ఆకలేస్తుందని చెప్పేసి ఆఫ్టర్నూన్కి రైస్ పప్పు పెడదాం అనుకుంటే వీళ్ళు మాత్రం ఒప్పుకోవట్లేదు. మాకు మధ్యాహ్నానికి కూడా ఉగ్గానినే కావాలి అని చెప్పేసి గొడవ చేస్తున్నారనమాట. సో ఇంకా ఏం చేసేది లేక వాళ్ళకి బాక్స్ కూడా ఇదే పెట్టేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఉగ్గానికి లాస్ట్లో పప్పుల పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెమే పప్పుల పొడి ఉంది కాబట్టి నేను మళ్ళీ ప్రిపేర్ చేసి వేసాను అనమాట దీన్ని. సో స్నాక్స్ కోసం వచ్చేసి కర్జకాయలు అలాగే ఇంట్లోనే పండిన రేగు పండ్లు రెండు పెట్టాను. ఇక రెడీ అయిపోయారు వీళ్ళు. వీళ్ళని డ్రాప్ చేయడానికి అయితే వెళ్ళాలి. వ్యాన్ ఊర్లోకి రాదండి, కొంచెం మేము రోడ్డు మీదకి వెళ్ళాలన్నమాట, 1 కిలోమీటర్. సో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇంకా మిగిలిన టైంలో నేను రెడీ అవ్వాలన్నమాట నా వర్క్ కోసం. సో నేనైతే కొంచెం ఫుడ్ తీసుకున్నాను అనమాట. ఇంతలోపు మా చిన్నబాబు వచ్చేసాడు. వానికి కొంచెం తినిపించుకుంటూ నేను తిన్నాను. ఈ కొంచెం టైమే నేను వాడితో స్పెండ్ చేసేది మార్నింగ్ టైంలో. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత ఇంకా కంప్లీట్గా వాడు అతుక్కుపోతాడు నన్ను, అస్సలు వదిలిపెట్టాడు. ఈ టైంలో వీలైతే నిద్రపుచ్చేస్తాను, కుదరకపోతే నేను తినేంత వరకు పట్టుకొని తర్వాత అమ్మకి ఇచ్చేస్తాను అనమాట. అమ్మ నిద్రపుచ్చేస్తుంది తర్వాత ఫుడ్ పెట్టి. నెక్స్ట్ బాబుని అమ్మకి ఇచ్చేసి ఇంకా పప్పు అయితే తాలింపుకు పెట్టేసి నేనైతే రెడీ అయిపోయానండి. ఇంకా స్టార్ట్ అవ్వాలి అంతే.
కంప్లీట్గా రెడీ అయిపోయాను. ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయింది. ఎందుకంటే ఈరోజు పిల్లలకి నేను పప్పు పెట్టలేదు కాబట్టి తర్వాత నేను తాలింపు వేసాను అనమాట. సో మా బాబుని డైవర్ట్ చేయడానికి వానికి కొంచెం పొమగ్రనేట్ సీడ్స్ అయితే వేసి ఇచ్చేసి నేను ఇంకా రెడీ అయిపోయాను అనమాట, స్టార్ట్ అయిపోయాను. సో ఇప్పుడైతే వెళ్ళిపోవాలి ఇంకా. సో మా ఇంటి నుంచి నేను వర్క్ చేసే ప్లేస్ వచ్చేసి 8 to 9 kilometres ఉంటుంది. సో 8 to 9 kilometres నేను ట్రావెల్ చేయాల్సి ఉంటుందన్నమాట మార్నింగ్ టైమ్. సో ఇప్పుడైతే బయలుదేరిపోయానండి నేను. రీచ్ అవ్వడానికి 15 to 20 minutes time పడుతుంది. సో ఆఫ్టర్నూన్కి నా వర్క్ అయిపోతుంది కాబట్టి ఆఫ్టర్నూన్ నేను మళ్ళీ రిటర్న్ అయ్యాను. ఎందుకంటే నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను కాబట్టి ఆఫ్టర్నూన్కి నేను ఇంటికి వచ్చేస్తాను అనమాట. సో నేను ఇంటికి వచ్చే టైంకి మా బాబు నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. బైక్ సౌండ్ వినగానే బయటకు వచ్చేసాడనమాట, అమ్మ అమ్మ అనుకుంటూ. సో ఇక్కడ పిల్లలందరూ లంచ్ కోసం కూర్చొని ఉన్నారనమాట. బాక్సులన్నీ ఓపెన్ చేసుకొని తింటూ ఉన్నారు. సో మా బాబు అయితే అనుకున్నట్లుగానే వచ్చేసాడు బయటికి. ఇప్పుడు అమ్మ వీడిని నాకు అప్పగించేసి మళ్ళీ అమ్మ వర్క్కి వెళ్ళిపోతుంది అనమాట, పొలంకి వెళ్తుంది. అమ్మ వచ్చేంత వరకు వీడిని నేను చూసుకోవాలి ఈవినింగ్ వరకు.
పెద్ద మనిషి ఏం చేస్తుండవు?
ఏ పని సరిగ్గా చేయడానికి కుదరదు. సో ఇప్పుడు నేను తిని వాడికి ఫుడ్ పెట్టుకొని నిద్రపుచ్చుకొని తర్వాత పనులు చేయాల్సి ఉంటుందన్నమాట.
చేయలేదా? నానా ప్లీజ్ నానా. అయ్యో చినిగిపోతుంది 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 మమ్మీ, చినిగిపోతుంది నానా, ప్లీజ్ నానా. నాది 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 పో అమ్మ.
అది కుక్క ఏమంటుంది బయట? పేపర్ కరెక్షన్ చేసుకుందాం అని పెట్టుకుంటే అస్సలు అవ్వలేదు, పేపర్లన్నీ లాగేస్తున్నాడు అనమాట. ఇంకా ఇట్లయితే కుదరదని చెప్పేసి వీడు నిద్రపుచ్చేసి నేను స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా వాడు నిద్రపుచ్చేసిన తర్వాత దోశకి నానేసుకున్నానండి నేను. నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మెషిన్కి అంతా బట్టలు వేసేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని పనులు అయితే చేయాల్సి ఉంది. ఇక్కడ చెట్లు అన్నీ కొట్టించేసాం కాబట్టి ఈ ఆకు కొంచెం బర్రెలకి యూజ్ అవుతుంది కదా, సో అది కొంచెం కలెక్ట్ చేసి పెట్టుకోవాలి నేను. సో ఈ పని కోసం అయితే వచ్చేసాను. మా బాబు నిద్రపోతున్నాడు కాబట్టి ఈ పనులన్నీ చేసుకోవడానికి వీలు పడింది. రోజు అమ్మ గడ్డికి వెళ్తుందండి. ఆ గడ్డి కోసి తీసుకొని వచ్చి రోడ్డు మీద పడితే నేను అక్కడ నుంచి బండిలో తీసుకొని వస్తాను అనమాట గడ్డి. సో ఈరోజు గడ్డి కోసే అవసరం లేదు, గడ్డి తీసుకొని వచ్చే అవసరం లేదు, ఎందుకంటే ఇది సరిపోతుందన్నమాట. ఒకటే ఉంది కాబట్టి బర్రె, ఇవన్నీ సరిపోతాయి దానికి నైట్ వరకు. ఒకవేళ ఇంకా సరిపోకుంటే ఎండుగడ్డి ఉంది కదా, దాన్ని పెట్టేస్తే సరిపోతుంది. సో ఒక పని అయితే తగ్గిపోయిందనమాట. సో ఈరోజు నాకు కొంచెం నైట్ స్టడీ అనేది వర్క్ ఉంది కాబట్టి దానికి వెళ్ళాల్సి ఉంది. కొంచెం పని తగ్గితే బెటర్ అనుకొని చెప్పేసి నేను ఇదంతా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట.
ఈ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ పేపర్స్ అన్నీ కరెక్షన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే ఈవినింగ్ 10th వాళ్ళకి నైట్ స్టడీ ఉంది. ఎప్పుడు కూడా వేరే మేడం చూసుకుంటారు. ఈరోజు ఆ మేడంకి వర్క్ ఉంది కాబట్టి నేను వెళ్ళాల్సి వచ్చింది. అంటే చాలా రోజుల నుంచి పిల్లలు ఉన్నారని చెప్పేసి కొంచెం డిలే చేస్తూ వచ్చాను అనమాట. నైట్ స్టడీలకు వెళ్ళకుండా, సబ్జెక్ట్ టీచర్ ఉండాలి కదా, సో అలా వెళ్ళకుండా దాదాపు 1 మంత్ నేను వెళ్ళలేదు. సో వీక్లీ 1 టైం ఉంటుంది కాబట్టి నైట్ స్టడీ ఈరోజైతే వెళ్ళాల్సి ఉంది. సో కాబట్టి నేను వర్క్స్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకుంటున్నాను అనమాట. సో పేపర్ కరెక్షన్ కూడా దీని తర్వాత చేసుకున్నాను. ఈరోజు మా బాబు చాలాసేపు నిద్రపోయాడు, ఇది నాకు చాలా బెనిఫిట్ అయిపోయింది అనమాట. పేపర్ కరెక్షన్ కంప్లీట్గా అయిపోచేద్దాం అనుకున్నాను, కానీ నాకైతే కుదరలేదండి. ఎందుకంటే బట్టలు వాష్ చేసే పని కూడా ఉంది కాబట్టి నేను ఈ వర్క్ని అంటే పేపర్ కరెక్షన్ వర్క్ని మధ్యలోనే స్టాప్ చేసేసి బట్టలు వాష్ చేయడానికి అయితే వెళ్ళిపోయానండి నేను. సో వాటర్ అయితే నేను వాషింగ్ మిషన్కి ఫిల్ చేయగానే స్టాప్ అయిపోయినాయి వాటరు. నేను బయట ఫిల్ చేసుకున్న వాటర్తో బట్టలన్నీ క్లీన్ చేసేస్తున్నాను అనమాట. నార్మల్గా వాషింగ్ మిషన్లోనే క్లీన్ చేసుకోవచ్చు, కాకపోతే మా పిల్లలు బాగా మట్టిలో ఆడతారు కాబట్టి చాలా చాలా డర్టీగా అయిపోతాయి బట్టలు. సో ఇవి వాషింగ్ మిషన్లో వాష్ చేసినప్పటికీ అక్కడే క్లీన్ చేసేసుకుంటే కొంచెం ఆ పొరల్లో మట్టి అది ఇది ఉంటుంది కదా, దానివల్ల స్కిన్ ర్యాషెస్ వస్తాయని చెప్పేసి నేను ఎప్పుడు కూడా బయటనే క్లీన్ చేసేసుకుంటాను అనమాట బట్టలని. అంటే ఫ్రెష్ వాటర్లో మళ్ళీ దేవేసి ఆరేసుకుంటాను అనమాట. ఇది ఫస్ట్ నుంచి అలవాటు. కాకపోతే ఇంకా వాషింగ్ మిషన్ ఎందుకు ఇట్లా చేసుకోవడానికి అంటారు, కాకపోతే ఆ మట్టి అంతా పోవాలంటే బ్రష్తో బాగా రుద్దాలి కదా, అంత ఓపిక అయితే లేదు. సో దానికోసం నేను వాషింగ్ మిషన్ యూజ్ చేస్తాను అనమాట. పిల్లల బట్టలన్నీ చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి నెమ్మదిగా ఈ విధంగా కూర్చొని మొత్తం దేవేసుకుంటాను అనమాట. ఎందుకంటే వంగి లేసి ఇన్ని బట్టలన్నీ క్లీన్ చేసేసరికి ఉన్న ఓపిక అంతా పోతుంది. సో అందుకోసం నేను నెమ్మదిగా కూర్చొని ఇవన్నీ దేవేసుకుంటానండి. ఇంకా పెద్ద బట్టలు ఏమైనా ఉంటే వాటిని మాత్రం నిలబడుకొని క్లీన్ చేసేసుకుంటాను. సో ఇట్లా బట్టలు ఉతికి వర్క్ లేనప్పుడు మాత్రం ఈ టైంలో అంటే మా బాబు నిద్రపోయే టైంలో నేను వీడియో ఎడిటింగ్ వర్క్స్ అనేవి పెట్టుకుంటాను అనమాట. సో అందుకే అంటే ప్రతిరోజు నాకు వర్క్స్ అనేవి ఉంటాయి కాబట్టి డైలీ రెగ్యులర్గా వీడియో అప్లోడ్ చేయడానికైతే అస్సలు టైం ఉండదు. సో ఈ వీడియో కూడా మొన్న షూట్ చేశాను, ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసుకునేసరికి 2 డేస్ టైం పట్టింది. ఇది ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో అంటే వర్క్స్ ఉన్నప్పుడు కంప్లీట్ ఎడిటింగ్ కానీ లేకుంటే తమ్నైల్ కానీ ఇదంతా కూడా ఒక రోజులో కంప్లీట్ అవ్వదన్నమాట. ఈ టైంలో నేను ఎడిటింగ్ చేసుకునేటప్పుడు మధ్యలో మా బాబు లేసేసాడు అనుకోండి, అప్పుడు నేను దాన్ని స్టాప్ చేయాల్సి వస్తుంది. సో మళ్ళీ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని పిల్లల్ని నిద్రపుచ్చుకొని నైట్లో ఏమైనా ఎడిటింగ్ చేద్దాం అనుకుంటే అప్పటికే 11, 12 కూడా అవుతుంది. ఇంకా ఆ టైంలో నాకు ప్రిపరేషన్స్ కూడా కొన్ని ఉంటాయి, ఎందుకంటే క్లాసెస్కి ప్రిపేర్ అవ్వాలి కాబట్టి ఆ ప్రిపరేషన్స్ ఉంటాయి. సో కాబట్టి చాలా టైం తీసుకుంటాను అనమాట ఒక్కొక్క వీడియోకి. సో ఇక్కడ చూసారు కదా, బట్టలన్నీ ఇవి ప్రీవియస్ డే ఆరేసినవి అనమాట. ఇవన్నీ తీసేసి మళ్ళీ మిగతావి ఆరేయాల్సి ఉంది. నేను ఈ వర్క్స్ చేసుకుంటుండగానే మా చిన్నబాబు లేసాడనమాట. లేచి వచ్చి వాడు వాళ్ళ అన్నలతో పాటు ఆడుకుంటున్నాడు. నేను ఈ గ్యాప్లో అంటే బట్టలు ఉతికేటప్పుడు ఆరేసేటప్పుడు ఏం చేశాను అంటే కొంచెం స్టాప్ చేసేసి మా పిల్లల్ని తీసుకెళ్ళడానికి కూడా వెళ్ళి తీసుకొని వచ్చేసాను వాళ్ళని. మళ్ళీ రోడ్లోకి వెళ్ళి అక్కడ నుంచి వాళ్ళని తీసుకుని రావాలన్నమాట. నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు నేను ఈ వర్క్స్ అన్ని చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మా హస్బెండ్ ఉన్నప్పుడు పిల్లల్ని తీసుకొని రావడం, డ్రాప్ చేయడం అన్నీ ఆయనే చేస్తారనమాట. సో ఇంటికి వచ్చాక పిల్లలు వాళ్ళని ఫ్రెషప్ చేయించి అలాగే స్నాక్స్ అవి ఇవి పెట్టేసి వాళ్ళు తిన్న తర్వాత నేను మళ్ళీ వర్క్స్ అనేవి స్టార్ట్ చేసుకుంటాను. వాళ్ళు ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిపోతారనమాట. ఇప్పుడైతే కంప్లీట్గా ఆడుకొని సాయంత్రం అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సో అప్పుడు వాళ్ళు హోంవర్క్ అనేది రాసుకుంటూ ఉంటారు. నేను కూడా పిల్లల్ని ఫ్రీగా వదిలేస్తానండి, ఎక్కువ స్ట్రెస్ చేయను. ఖచ్చితంగా ఇప్పుడే వర్క్స్ చేయాలి, హోంవర్క్స్ అన్నీ ఫినిష్ చేయాలి అని చెప్పేసి నేను వాళ్ళ మీద ఎక్కువగా స్ట్రెస్ అనేది చేయను. వాళ్ళు ఏ టైంలో చేసుకోవాలనిపిస్తే ఆ టైంలోనే చేసుకోవడానికి వదిలేస్తాను అనమాట. మా పెద్ద బాబు అయితే చాలా చాలా ఫాస్ట్గా హోంవర్క్ చేసుకుంటాడు. నేను వాళ్ళని స్ట్రెస్ చేయాల్సిన అవసరమే లేదు. వాడంతటా వాడే బుక్స్ ఓపెన్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేసుకుంటాడు. ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం నన్ను అడిగి చెప్పించుకుంటాడు అనమాట. సో చిన్న బాబుని మాత్రం కొంచెం స్ట్రెస్ చేయాల్సి ఉంటుంది. అది కూడా పెద్దవాడు చేసేటప్పుడు కూడా వీటితో కలిసి చేయించేస్తే సరిపోతుందన్నమాట. ఎక్కువ ప్రెషర్ అయితే పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి వాళ్ళని ఫ్రీగా ఆడుకోవడానికి అయితే నేను వదిలేస్తూ ఉంటానండి. సో పిల్లలు ఎంత ఎక్కువగా ఆడుకుంటే అంత యాక్టివ్గా ఉంటారు. సో వాళ్ళు యాక్టివ్గా ఉండాలని చెప్పేసి నేను ఎక్కువ మొబైల్స్ కూడా ఇవ్వను. ఇంకా నైట్ టైమ్స్లో ఫుడ్ తినేటప్పుడు కానీ, లేకపోతే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత పడుకోవడానికి ముందు కొద్దిసేపు కానీ ఇంకా ఎక్కువ అల్లరి చేస్తారు, మొబైల్ కావాల్సిందే కావాల్సిందే అని చెప్పేసి. అప్పుడు కూడా కొంచెం టైం లిమిట్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే ఒక 25 మినిట్స్ అట్లా టైం పెట్టేసి ఇచ్చేస్తాను అనమాట. ఈ లోపే మీరు నాకు మొబైల్ తిరిగి ఇచ్చేసేయాలి అని చెప్పేసి వాళ్ళు కూడా ఆ లోపే ఇచ్చేస్తారు. కొన్నిసార్లు మాత్రం ఎక్కువసేపు కావాలని గొడవ చేస్తూ ఉంటారనమాట. ఆ టైంలో నేను బయటికి వెళ్ళి ఆడుకునేలాగా బయటికి పంపించేస్తూ ఉంటానన్నమాట. సో ఇక వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. రిమైనింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే అది మొత్తం అమ్మ చూసుకుంటారు. నాకైతే స్టడీకి టైం అయింది కాబట్టి నేను స్టడీకి అయితే బయలుదేరిపోయానండి. నేను వెళ్ళే టైంకి పిల్లలందరూ ఇంకా రాలేదు. నేను వెళ్ళిన కొద్దిసేపటికి వచ్చారనమాట. సో నైట్ స్టడీ అంతా కంప్లీట్ అయ్యేసరికి 7:45 అయిపోయింది. నేను 7:45కి రిటర్న్ బయలుదేరాను. సో 8కి కంప్లీట్ అవ్వాల్సింది, కొంచెం ముందే బయలుదేరాను. ఇక్కడ రోడ్ అంతా చాలా ఖాళీగా ఉంటుందండి. నైట్ టైమ్స్లో ఎక్కువ వెహికల్స్ అనేవి తిరగవన్నమాట ఈ ప్లేస్లో. సో నాకు వెళ్ళడానికి చాలా భయం వేసింది. అంత ఖాళీ ప్లేసెస్, ఎక్కువగా ఇల్లులు కూడా ఉండవు, చిన్న చిన్న విలేజెస్ అక్కడక్కడ ఉంటాయన్నమాట. సో నాకు భయం వేసింది. అందుకోసమే కొంచెం వెయిట్ చేసేటప్పటికి ఎదురుగా ఒక వెహికల్ అయితే వెళ్తూ ఉంది. నేను దాన్ని ఫాలో అవుతూ వచ్చేసాను అనమాట. ఎందుకంటే అదొక ధైర్యం, ఖాళీ ప్లేస్లలో ఎవరో ఒకరు ముందు ఉన్నారు అంటే అదొక ధైర్యంగా ఉంటుందని చెప్పేసి వెనకాల మాత్రం ఫాలో అవుతూ వచ్చేసానండి నేను. సో నేను దాదాపు మా ఊరు దగ్గరికి వచ్చేసాను అనమాట. సో అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ రోడ్డు ఉంది కదా, మేము నిలబడుకునే రోడ్డు. సో అక్కడైతే వీడియో తీసాను నేను. ఇక్కడ ఒక 6 సెకండ్స్ ఉండేసరికి నాకు భయం వేసింది. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి బయలుదేరాను అనమాట. ఇంటికి వచ్చేసరికి మా పిల్లలు ఫుడ్ తింటూ ఉన్నారు. మా చిన్నబాబు మాత్రం కనిపించలేదు నాకు. ఎక్కడున్నాడని చూస్తే ఫుడ్ తింటూ మంచం కిందకి వెళ్ళి దాక్కున్నాడు అనమాట. చూసేసరికి బయటకు వచ్చేసాడు. నేను వచ్చేసరికి ఇల్లంతా పాడు చేసేసారు, అన్నీ కింద పడేస్తున్నారు అనమాట పిల్లలు.
ఏ ఒరే యా నుంచి వస్తుండవురా?
సో ఇప్పుడు ఇంకా వీళ్ళని చూసుకొని వాళ్ళతో హోంవర్క్ చేయించి వీటితో కొంచెం సేపు టైం స్పెండ్ చేసి వీళ్ళని ఆడించి పడుకోబెట్టేసరికి 10 to 10:15 అయిపోయిందనమాట టైము. సో ఈ టైంలో ఇంకా నేను ఫుడ్ తీసుకున్నాను తినడానికి. ఇప్పుడు నేను తినేసి ఇంకా నెక్స్ట్ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుందన్నమాట క్లాసెస్కి. సో ఆ ప్రిపరేషన్ మధ్యలో కనుక మా అబ్బాయి లేసాడు అంటే మళ్ళీ వాడు నిద్రపోయినా సరే వెంటనే మళ్ళీ కొద్దిసేపటికి లేసాడు, పక్కనే ఉండాలి నేను. సో అలా లేసాడంటే నా ప్రిపరేషన్ మొత్తం స్టాప్ అయిపోతుంది. సో ఇంకా దోసపిండి రుబ్బే పని కూడా ఉందన్నమాట. సో నేను తినేసి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఈలోపు లేసాడో లేయాడో అని చెప్పేసి వాడిని ఉయ్యాల్లో వేసుకుని ఊపుకుంటూ నేను మాత్రం ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. కానీ 20 మినిట్స్లోనే లేసేసాడు. లేచి ఏడవడం మొదలుపెట్టాడు అనమాట. నేను అక్కడికి ట్రై చేశాను ఉయ్యాలు ఊపుతూ నిద్రపోతాడేమో అని చెప్పేసి, కానీ వాడైతే నిద్రపోలేదు. సో ఇంకా నేను బుక్స్ మూసేసి ఏం చేసేది లేక వాడిని మాత్రం తీసుకున్నాను అనమాట. ఇంకా ఈ మిగిలిన ప్రిపరేషన్ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ టైంలో నేను చేసుకోవాలి. సో ఇంకా ట్రై చేశాను అక్కడికి నిద్రపోతాడేమో అని చెప్పేసి, కానీ నిద్రపోలేదు. ఇంకా దోశ పిండి కూడా అమ్మ రుబ్బేసింది. నేను మాత్రం ఇంకా వాడిని పడుకోబెట్టేసి నేను పడుకున్నాను అనమాట. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా వ్లాగ్ని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్ చెక్ చేయండి, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి పిల్లల గురించి. Thanks for watching.